Bigg Boss season eight హౌస్లో మొదటి ఫిఫ్త్ లెవెల్ టాస్క్ అయితే ఇరు టీమ్స్ మధ్యన అయితే చాలా హాట్ హాట్గా జరిగిపోతుంది. ఈ టీమ్స్ మధ్యన కూడా చాలా ప్రాణం పట్టి ఆడుతున్నారు రెండు టీమ్స్ కూడా. అయితే మొదటి లెవెల్ టాస్క్లో భాగంగా శక్తి క్లాన్ నుంచి నిఖిల్, కాంతారావు క్లాన్ నుంచి విష్ణుప్రియ రావడం జరిగింది. అయితే ఈ టాస్క్ ఏమిటంటే తాళం పట్టు ఆగేటట్టు అనే టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో భాగంగా ఒక స్విమ్మింగ్ పూల్ పట్టి ఉంటుంది. అయితే వాళ్ళకి ఇచ్చిన తాళం చెవిని పరిగెత్తుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లోని దూకి దాంట్లో ఉన్న టైర్ని తీసుకొచ్చి పెనస్టాల్ మీద ఒక మార్కు ద్వారా టైర్ని దొర్లించవలసి ఉంటుంది. అయితే ఇందులో ఎవరైతే మొదటిగా అయితే ఈ విజయం చేస్తారో, తాళం చేయి ఎవరైతే తీసుకొచ్చి పెనస్టాల్ మీద పెడతారో వాళ్ళ ఈ టాస్క్లో విజయం సాధించినట్లు. అయితే మొదటి లెవెల్ టాస్క్లో అయితే విష్ణుప్రియ, నిఖిల్ ఇద్దరు కూడా ప్రాణం పెట్టి ఆడడం జరిగింది ఈ టాస్క్లో. ఫైనల్గా అయితే నిఖిల్ అయితే ఈ టాస్క్లో విజయం సాధించాడు. అయితే మొత్తానికి అయితే ఈ టాస్క్లో మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.